ఈరోజు టిఆర్ఎస్ డి పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన జయంతి వేడుకలతో పాటు గద్దర్ తెలంగాణ
తన ఆటలతో పాటలతో గజ్జగట్టి తెలంగాణ మొత్తం తిరిగి తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి గద్దర్ గారి వర్ధంతి కార్యక్రమం కూడా ఈరోజు టిఆర్ఎస్ డి పార్టీ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. ఎందుకంటే ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ గారు తన మేధో సంపత్తిని ఉపయోగించి తెలంగాణ బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదలకు తెలంగాణ అనేది వస్తేనే మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రొఫెసర్ జయశంకర్ తన యొక్క మేధో సంపత్తితో, తన యొక్క విజ్ఞానంతో ఆనాడు ఈ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడ్డానికి ప్రధాన కారకులు జయశంకర్ గారు. వారి ఆచరణలో, వారి బాటలో నడుస్తూ అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి. కాబట్టి ఆచార్య జయశంకర్ గారి జయంతి వేడుకలను మనం నిర్వహించుకోవడం మన సంప్రదాయంగా చెప్తూ ఉన్నాం. అలాగే ప్రజా యుద్ధ నౌక తన ఆటలతో పాటలతో గజ్జగట్టి తెలంగాణ వాదాన్ని తెలంగాణ మొత్తం వినిపించినటువంటి గద్దర్ గారి వర్ధంతి కూడా ఈరోజు జరుగుతుండడం, ఆ గద్దర్ గారి వర్ధంతి వేడుకలను కూడా టిఆర్ఎస్ డి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము చేయుచున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా మరి ఇద్దరు చూడండి, తెలంగాణ ఉద్యమంలో కీలక భూమి పోషించిన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రజా యుద్ధ నౌక అంటే తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ గారి జయంతి వేడుకలు, ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి వర్ధంతి వేడుకలు ఒకే రోజు జరుగుతుండడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇద్దరు మహానుభావులు తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించారు. ఒకరు ఆటపాటలతో గజ్జగట్టి తెలంగాణ ఉద్యమాన్ని నడిపిస్తే, మరొకరు తన మేధో సంపత్తితో విద్యార్థి లోకాన్ని, అధ్యాపక లోకాన్ని, రాజకీయ పార్టీలను ఏకీకృతం చేసిన జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఆచార్య జయశంకర్ గారికి, అదేవిధంగా గద్దర్ గారికి టిఆర్ఎస్ డి పార్టీ ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తుంది. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జయశంకర్ జీ, జోహార్ జయశంకర్ గారు, జోహార్ గద్దర్ గారు, జోహార్ గద్దర్ గారు, జై తెలంగాణ, జిందాబాద్ టిఆర్ఎస్ డి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ జోహార్, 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 జై తెలంగాణ, జిందాబాద్.
టిఆర్ఎస్ డి.
జిందాబాద్, జిందాబాద్.